ఇంకా ముంపు రాకముందు మేము కలుసుకుంటే ఏం మాట్లాడుతున్నాం? ఆంధ్రప్రదేశ్ గత యాభై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు ఇంత వర్షపాతం ఎప్పుడు మనం నెలకొనలేదు. లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ గా కూడా ఇంత అన్ని రిజర్వాయర్స్ నిండిపోయి ఆల్మోస్ట్ మన ఎడ్జ్ ఆఫ్ ఒక వరద ముంపు గురైన పరిస్థితులు వచ్చినాయి. ఈ అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాలనీ చూసాను లోపలికి వెళ్ళి మొత్తం చూస్తే మేజర్ ఈ కాలనీ ఒక సమస్య ఏంటంటే ఇది లోతట్టు ప్రాంతం ఇచ్చారు, నాలుగు అడుగుల లోతు.
పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి, పైకి ఎట్టండి. వినపడతలేదు, రావట్లేదు.
ఇది దాదాపు ఒక మార్కెట్ ప్రైస్ అంటే మీన్ రిజిస్ట్రేషన్ ప్రైస్ ఒక పదమూడు లక్షలు ఉంటే దాదాపు అది ఒక ముప్పై మూడు లక్షలు.
ఇదిగో పెట్టు, ముందు పెట్టు.
నేను చెప్పేది బేసిక్ ఉన్న ప్రైస్ ముప్పై లక్షలు.
ఏ బాబు పెట్టు.
దీన్ని అత్యధికంగా దాదాపు అరవై లక్షల రూపాయలకి అమ్మి అరవై లక్షల పైచిలు అరవై నాలుగు లక్షలు అనుకుంటున్నాను
ఏ పైకి ఆ మొఖం దాస్తుంది.
అరవై నాలుగు లక్షలు అంటే దాదాపు ముప్పై రెండు ఎకరాలు మన జగనన్న కాలనీ పెట్టారు.
అలా పక్కన ఇలా ఇచ్చే అది
ఇది ఆల్రెడీ ముంపు ప్రాంతాలు. ఇవన్నీ ముంపు ప్రాంతాలు ఎవరి కొనని చోట్ల పెట్టారు.
నేను పైకెత్తండి, పైకెత్తండి, పైకెత్తండి.
కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం డ్రైనేజ్ పైపులు లేవు, బయటికి వెళ్ళే
రే నోట్లు ఆడుతున్నారు అటుకొచ్చి.
అన్న నువ్వు అలా నొక్కేకనా
పరిస్థితులు లేవు. ఇది మనం మీరు చెప్పినట్టుగా బుడమేరు ప్రాంతం అంతా కూడా ఇలాగే పరివాహక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే నీళ్లు
దించు, నోట్లు ఆడుతున్నారు అటుకెళ్ళి.
అవంతరాలు లేకుండా ఎలా సాగాలో అలాంటి చోట్ల లేవు. అలాంటి చోట్ల ఇల్లు కట్టేయడాలు లేదంటే స్థలాలు ఇచ్చేయడాలు ఆక్రమణలో గురై ఇదంతా పరిస్థితి.
ఇదేనా?
అలాగే దీనికి సంబంధించి పొలాలు గట్ల మీద దాదాపు ఇది మనం చెప్తా ఉన్నాం, రెండు లారీల ఏరియా రోడ్డుకి ఎన్క్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు. అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నాను. మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి, బ్రిడ్జ్ కావాలి. ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఈ వరదలు తగ్గగానే దీన్ని వార్ ఫుటింగ్ లో చేయించాలని చెప్పి కలెక్టర్ షణ్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇదే ఇదేంటంటే ఇప్పుడు ఇది మనం ముందున్న ఇదేనంటే ఎవరు చేశారు, ఏం చేశారు ఇది అది మేము పొలిటికల్ గా మేము మాట్లాడుకుని అది తెలియజేస్తాం. కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది. ఇన్ఫాక్ట్ వరదలు మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాలకే ముంపు గురైనాయి. అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లలోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగాన్ని ఒకసారి పరిశీలించడానికి వచ్చాము, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాము. ఇవన్నీ ఒకసారి వరద ముంపు తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కారం తీసుకుని వీటికి శాశ్వత పరిష్కారాలు తీసుకుని అడుగు
సార్, ఇప్పుడు ఏలేరు అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ దుఃఖదాయనిగా మారింది. మొత్తం మునిగిపోతున్న పరిస్థితి.
పైకెత్తి మీరు మీరు ఆ లోగో సరిగ్గా ఎత్తండి.
గత ఐదేళ్లలో కనీసం పూడికి కానీ ఏ పని చేసిన పరిస్థితి. ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణ కూడా మీరు కూడా మాట్లాడారు.
అంటే అసలు నేను అనేది ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టండి. గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళ కాలువలు పూడికలు తీయలే. అంటే ఏం చేసేటం ఈజీ వీళ్ళ ఎంతమంది ఎందుకంటే ఇప్పుడు దీన్ని పొలిటికల్ రెటారిక్ కానీ వైసీపీ తిట్టడానికి వేదిక చేసుకోలేదు.
ఆ.
దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి, వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు అనేది మీకు చాలా కూలంకషంగా మీకు వివరిస్తాను.
అంటే.